పల్నాడు జిల్లాలో గురిజాల నియోజకవర్గం పిన్నెల్లిలో దారుణ హత్యకు గురైన వైఎస్ఆర్సీపీ కార్యకర్త సల్మాన్ అంత్యక్రియలో పాల్గొనడానికి వచ్చిన గురిజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని గ్రామంలో వెళ్లకుండా తొలుత అడ్డుకున్న పోలీసులు, కానీ తాను అంత్యక్రియలకు వెళ్లి తీరాల్సిందేనంటూ మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పట్టుబట్టడం వల్ల ఎట్టకేలకు వెనక్కి తగ్గిన పోలీసులు. దాంతో కష్ట సమయంలో కార్యకర్త కుటుంబానికి అండగా నిలిచిన వైఎస్ఆర్సీపీ నేతలు.
మతాల మధ్య మాకేం గొడవ పెట్టాలని లేదు. డైరెక్ట్ గా ఎస్సీ కాలనీ తీసుకెళ్ళమంటున్నాం మీ పోలీసుని. మేము అటు రాలేదు కదా, ఎప్పుడు అట్టే వచ్చేది. ఏమన్నారు పోలీసులు? వద్దు సార్, చిన్నది జరిగితే రెండు మతాల మధ్య గొడవ అంటారు, అది కరెక్ట్ కాదంటే సహకరించాం. మీరే ఇటు రమ్మన్నారు, సహకరించాం. ఇంకేం చేయమంటారు? నన్ను ఒక్కడిని పోమంటారు ఏంటి? మీరు ఒక ట్వంటీ వెహికల్స్ అన్నా పెట్టండి, నైన్ టెన్ కష్టం. మెయిన్ మీరే మీరే చూడండి వెహికల్స్.
మా నాయకుడు మేము రక్షణ ఉండాలిగా, మీ రక్షణ మేము ఎలా నమ్ముతాం?
అసలు నడిచిపోతే పోయిందండి. నడుస్తాం, కాసు నడవాలి.
మా నాయకుడికి మేము రక్షణ అట్లీస్ట్ ఉండొద్దా? మీరు ఎట్లా రక్షిస్తారు ఎవరిని?
అసలు బాడీని తీసుకొని నడుస్తూ పోతే పోయిద్దానా? వాళ్ళే వస్తారు ఏమైనా దారికి నడవాలి, నడిస్తేనే పోయింది. పోవాలి సార్. బాడీని తీసుకొని నడుచుకుంటూ పోతాం, వాళ్ళే వస్తారు వెనకాల. ఎవరి కోసం వస్తారు వాళ్ళే. సార్ శవమే సార్, సార్ శవమే, మేము తీసుకుపోతుంది శవం, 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 శవం. బండ్లు వద్దంటారు వాళ్ళకే హక్కు.
అంత ఇబ్బంది అయితే వెహికల్స్ తరువు చెక్ చేసుకొని పంపించండి సార్.
సార్ శవమే సార్,
ప్రతి వెహికల్ చెక్ చేసుకోండి సార్. మా నాయకుడు మేము రక్షణ లేకపోతే ఎలా?
సార్ శవమే సార్, మీ శవమే సార్ తీసుకుపోతుంది శవం,
మిమ్మల్ని మేము నమ్మం. ఆల్రెడీ చంపారు ఒకరిని, చంపి బండ పెట్టారు ఒకరిని. మా నాయకుడు మేము రక్షణకి వెళ్ళాల్సిందే.
శవమే సార్. మీ రిక్వెస్ట్ మిమ్మల్ని.
వాళ్ళకి చెప్పు. Not right. You have to tell them. నష్టం జరిగింది మాకు.
నష్టపోయింది మేమే.
You should tell them. మేము పీస్ఫుల్లీ పోయి రావాలని, దానికేంది? లేకపోతే హైవే మీద బాడీ పెట్టి కూర్చుంటాం, జగన్ గారు వచ్చినప్పుడే పోతాం.
ఓకే, అంతే పోయితే అందరు పోవాలి, లేకపోతే అక్కడే కూర్చోవాలి హైవే మీద రిటర్న్ వెళ్ళి.
రెడీ. టెన్ కాదు, నేను ఎంత బైక్ బైకులు ఎలా చేయొద్దు, కార్లలో ఎక్కితేనే పంపించండి, నేను దానికి సహకరిస్తా. ఎన్ని కార్లు ఉన్నాయో అందరినీ కార్లు ఎక్కించి మీరు నిలబడండి. కార్ల వరకు అలో చేయండి, ఇంకా చాలా దూరం ఉంది కదా, ఓన్లీ కార్ల వరకు పోతాం. This is not right, that's not right, that's not right. చచ్చిపోయి బాధలో మేము ఉండిపోతుంటే మే మేము మీకు సహకరించాం. మీరు పలానా రూట్ వద్దు, ముస్లిం రూట్ వద్దు, చనిపోయింది ఎస్సీ, మళ్ళీ అవన్నీ వేరేగా వస్తాయంటే నేను సహకరించాను కదా. నేను ఎప్పుడు పోయే రూట్ మీకు మీకు సహకరించకపోతే చెప్పండి. మీరు కా మీరు ఇప్పుడేమన్నారు, బైక్లు వద్దు, కార్ల వరకు పంపిస్తా, కార్ల వరకే పంపించండి. కార్లు ఎక్కుతారు పోతారు, అంతా అరగంట కార్యక్రమం, దానికి ఇంత ఏందో నాకు అర్థం కాదు.
ఎన్ని కిలోమీటర్లు అసలు? ఓ గంట సాయంత్రం దాకా పట్టని నడిస్తే మీరే వస్తారు దానికి.
లేదా నడిచెళ్దాం సార్. సార్ నడిచెళ్దాం.
మేము ఇంకా బా- మేము బాడీ పెట్టుకుని మెయిన్ రోడ్డు మీద కూర్చొని దానం పెడతాం మీకు, అంతే. ఇంకా అంతకన్నా చేయగలిగింది ఏం లేదు. ఎన్ని ఉంటే పంపించండి. కార్లు పంపించండి.
సార్ నడిచెళ్దాం, మన మనిషి కోసం మనం నడిచెళ్దాం. సార్ సార్ అవసరమైతే నడిచెళ్దాం.
అలా ఇవన్నీ కాదులే కానీ ఇంక హైవేకి తిప్పండి బండి.